శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ వాసుదేవాయ. శ్రీమద్రామాయణము అరణ్యకాండ పంతొమ్మిదవ సర్గ. శూర్పణఖను విరూపను గావించిన రామలక్ష్మణుల మీదికి క్రుద్ధుడైన ఖరాసురుడు తన పదునాలుగు వేల మంది యోధులను యుద్ధమునకు పంపుట. ముక్కు చెవులు తెగిపోయి రక్తంతో తడిసి విరూపయ్యి తన ముందు నేలపై పడి ఉన్న తన సోదరియగు శూర్పణఖ దుస్థితిని చూసి ఖరాసురుడు మిగులు క్రుద్ధుడై ఆమెను ఇట్లడిగెను: ఓ సోదరి, లెమ్ము, నీ నిస్పృహను చిత్త వైకల్యమును వీడుము. నీ ముక్కు చెవులు కోసి నిన్ను ఇట్లు వికృత రూపను చేసినదెవరు? ఇప్పుడే వివరముగా తెలుపుము. ఇతరుల జోలికే పట్టక ఒకే చోట ప్రశాంతముగా ఉన్న విషపూరితమైన కృష్ణ సర్పమును వినోదముగానైనను తన వేళ్లతో బాధ బాధించుచున్న మొనగాడెవ్వడు? ముందు వెనుకలు ఆలోచింపక నిన్ను చేరి నీ ముక్కు చెవులను కోసినవాడు తన మెడకు తాను మృత్యుపాశమును బిగించుకున్నట్లే. అంతేకాదు, అతడు కాలకూట విషమును త్రాగినట్లే. ఇంకా వాడు తన చావును తాను కొని తెచ్చుకున్నట్లే. ఈ విషయమును అతడు ఎరుగనట్లున్నది. ఓ సోదరి శూర్పణఖ, నీ బలపరాక్రమములు సాటిలేనివి. నీవు కామరూపిణివి, ఎచ్చటనైనను నిర్భయముగా సంచరింపగలదానవు. అంతేకాదు, మృత్యు దేవతలతో సమానురాలువు. అట్టి నిన్ను ఈ దుస్థితికి గురిచేసినదెవరు? నిన్ను ఈ విధముగా విరూపను చేసిన మహావీరుడెవరు? దేవగంధర్వ జాతులకు చెందినవాడా, లేక మహాత్ములైన ఋషులలో ఒకడా? ఎవడు వాడు? పాకాసురుని చంపినవాడు, సహస్రాక్షుడు, దేవతలలో ప్రముఖుడు అయిన ఇంద్రుడు తప్ప మరి ఒకడు ఎవ్వడునూ ఇట్లు నిన్ను బాధించి నాకు అప్రియమును గూర్చుటకు సాహసింపడు. ఈ లోకమున అట్టి వానిని ఎవరిని నేను ఇంతవరకును చూడలేదు. శత్రువులను రూపుమాపునట్టి నా బాణ పరంపర ద్వారా హంస నీటితో కలిసి ఉన్న పాలను వలె నేడే ఆ అపరాధి యొక్క ప్రాణములను పీల్చివేసెదను. ఓ సోదరి, నీకు తీరని వ్యధను గూర్చేసిన ఆ వీరుడు ఇంకా మిగిలి ఉండరాదు. రణరంగమున మిగులు వాడి అయిన నా బాణములచే వాని ఆయువు పట్టులను ఛేదించెదను. వాని శరీరం నుండి నురుగులతో ప్రవహించిన వేడి రక్తముతో భూమి తన దాహమును తీర్చుకొనగోరుచున్నది. యుద్ధ రంగమున నా చేతిలో మృతి చెందిన వీరుని యొక్క శరీరం కడ వివిధములగు పక్షులు గుమికూడి ఆ కళేబరము నుండి మాంస ఖండములను చిక్కుకు చీల్చుకొని సంతోషంతో తినగలవు. ఇక సమరభూమి నుండి నా చేతికి చిక్కిన ఆ క్రూ ఆ క్రూరుని దేవతలు, గంధర్వులు, పిశాచములు, రాక్షసులు మున్నగు వారెవ్వరూ రక్షింపజాలరు. ఓ సోదరి, మొదట ఈ పరిస్థితి నుండి తిన్నగా కోలుకొనుము. పిమ్మట పరాక్రమశాలిని అవైన నిన్ను ఈ దుస్థితికి గురి చేసిన దుర్జనుడెవరో తెలుపుము. కోపముతో రెచ్చిపోయిన తన సోదరిని మాటలను వినిన పిమ్మట ఆ శూర్పణఖ కన్నీరు గాచుచో అతనితో ఇట్లు నుడివెను: ఓ సోదరా, మన దండకారణ్యమున ఇరువురు రాజకుమారులు చేరిరి. వారు నవయువకులు, అంతేకాదు చక్కని రూపలావణ్యములు గలవారు, మిక్కిలి సుకుమారులు, ఆయనను సాటిలేని బలపరాక్రమములు గలవారు, మరియు పద్మముల వలె విశాలమైన మనోహరమైన నేత్రములు గలవారు, వల్కములను జింక చర్మములను ధరించి ఉన్నారు.
కందమూల ఫలములే వారి ఆహారములు. వారు జితేంద్రియులు, తాపసులు, ధర్మనిరతులు. వారు దశరథ మహారాజు యొక్క కుమారులు, అన్నదమ్ములు. పేర్లు రామలక్ష్మణులు. గంధర్వరాజుల వలె వారు నిరుపమాన తేజోమూర్తులు, గొప్ప రాజచిహ్నములు గలవారు. వారు దేవతలు మనుష్యులు తెలుపజాలను. వారి చెంత నేను సన్నని నడుము గల ఒక మగువను చూచితిని. ఆమె నిండు జవ్వని, చక్కని సుందరి, మెలమెలలాడుచున్న పెక్కు ఆభరణములను ధరించి ఉన్నది. ఆ యువతి రక్షణ నిమిత్తముగా ఆ ఉభయుల వలన నేను ఒక దిక్కులేని దానివలే కులట వలె ఇట్టి దురవస్థకు లోనైతిని. రణరంగమున ఆ ఇరువురు యువకులు మృతి చెందిన వెంటనే నురగలతో కూడిన వారి రక్తములను, ఆ కుటిలాత్మురాలి రక్తమును తనివితీరా త్రాగగోరుచున్నాను. ఓ సోదరా, ఆ ముగ్గురు యొక్క రుధిరమును రణరంగమునందు తృప్తిగా జుర్రెదను. ఇదే నా ఏకైక వాంఛ. దాన్ని నీవు నెరవేర్చి తీరవలెను. శూర్పణఖ పలుకులు విన్నంతనే ఆ ఖరాసురుడు మిగుల మండిపడెను. వెంటనే అతడు యముని వలె భయంకరులైన పదునాలుగు వేల మంది యోధులను శ్రీరాముని మీదకి యుద్ధమునకు పంపుచో వారిని ఇట్లు ఆదేశించెను. ఓ యోధులారా, ఇరువురు మానవుల వల్కములను జింక చర్మములు ధరించియు శస్త్రధారులై భయంకరమైన ఈ దండకారణ్యమునకు వచ్చి ఉన్నారు. వారితో ఒక తరుణియు గలదు. మీరు అచ్చటికి వెళ్ళి దురాచారులైన ఆ యువకులు ఇరువురిని ఆ తరుణిని పరిమార్చి రండు. అప్పుడు నా సోదరి అయిన ఈ శూర్పణఖ ఆ ముగ్గురి రక్తమును త్రాగగలదు. ఓ రాక్షసులారా, ఇదియే నా సోదరి కోరిక. ఇట్లు చేయుట నాకును మిగుల ఇష్టము. వెంటనే వెళ్ళి వారిపై మీ పరాక్రమమును చూపి వారిని చంపివేయుడు. అప్పుడు నా సోదరి కోరిక తీరును. ఖరుడు ఈ విధముగా ఆదేశించిన పిమ్మట ఆ పద్నాలుగు వేల మంది రాక్షస యోధులు ఆ శూర్పణఖను వెంటబెట్టుకుని గాలిచే నెట్టబడిన మేఘముల వలె పంచవటికి చేరిరి. పిమ్మట ఆ రాక్షసులు మహాపరాక్రమశాలి అయిన శ్రీరామునిపై నిశితములైన తమ బాణములను ప్రయోగించిరి. అయినను వనగజములు మండుచున్న అగ్ని జ్వాలను ఎదుర్కొనలేనట్లు వారు శ్రీరాముని దెబ్బతీయలేకపోయిరి. వాల్మీకి మహర్షి విరచితమైన ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమందలి అరణ్యకాండనందు పంతొమ్మిదవ సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్. ధన్యవాదములు.